నమస్కారం అండి. మనం ఇప్పుడు గోగినేని మణి గారు రచించిన అమ్మ కావాలి అనే కథను విందామా? అంబా అంబా లేగదూడ అరుపులకు చిట్టితల్లికి మెలకు వచ్చేసింది. కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చుంది. మెల్లగా పెరట్లోని గొడ్ల చావిడి దగ్గరకు నడిచింది. అక్కడ చిన్న కట్రాటకు కట్టున్న దూడ దగ్గరకు చేరింది. ఆ వేకువలో వెన్నముద్దలా ఉన్న దూడను తన చిట్టి చేతులతో నిమురుతూ, బుజ్జికన్నా ఆకలేస్తోందా అని అడిగి, ఉండు నే ఇప్పుతాలే అంటూ హామీ ఇచ్చింది. లేగదూడ అర్థమైనట్లుగా హుషారుగా అటు ఇటు గెంతులు వేసింది. చిట్టి తల్లి ఆ చిన్న కట్రాట పైకి ముడిని మెల్లగా చేతులు కందిపోయినా ఓర్చుకుంటూ కష్టపడి తప్పించింది. బంధ విముక్తి కాగానే దూడ తాడుతో సహా చెంగున తల్లి దగ్గరకు దూకింది. ఆబగా ఆర్తిగా పాలు తాగుతుంటే పులకించిపోయినట్టుగా గోమాత కళ్ళు మూసుకుంది ఒక్క క్షణం. ఆ తరువాత కృతజ్ఞతగా చిట్టితల్లి వైపు చూసింది. నడుం మీద చేతులు పెట్టుకుని చిట్టితల్లి ఆ దృశ్యాన్ని ఆనందంగా చూస్తూ నిలబడింది. ఒరే నారిగా, ఎక్కడ తగలడ్డావురా? దూడ తాడు విప్పుకుంది, త్వరగా రా, పాలతపాలతో నీళ్లు తీసుకురా. వాకిలుడుస్తున్న రాజమ్మ చేతిలోని చీపుర్ని కింద పడేసి కేకలు పెట్టింది. నీళ్లగాబు కడుగుతున్న నారయ్య రాజమ్మ కేకలకు హడలిపోయి ఆ పని మానేసి తపాళాతో ప్రత్యక్షమయ్యాడు. అది రాజమ్మ చేతికిచ్చి దూడను అవతలకు లాగి కట్రాటకు బంధించాడు. నానమ్మ, బుజ్జికి ఆకలేసి అంబా అని అరుస్తుంటే మరే నేనే వదిలిపెట్టాను, ముద్దు ముద్దు మాటలతో చెప్పింది చిట్టితల్లి. ఓసి భడవా, ఇది నీ నిర్వాకం అన్నమాట, మురిపంగా చిట్టితల్లి బుగ్గల్ని పుడికింది. అయ్యో తల్లి, అరచేతులు చూడు ఎలా కందిపోయాయో అంటూ లేత చిగుళ్ళ లాంటి అరచేతుల్ని బుగ్గలకు తాకించుకుని ముద్దు పెట్టుకుంది. పాలతపాళ ఒక చేతిలో పట్టుకుని మరొక చేతితో చిట్టి తల్లిని నడిపించుకుంటూ ఇంటిలోనికి వెళ్ళబోతూ గాబు దగ్గర మొహం కడుగుతున్న కొడుకును చూసి ఒక్క క్షణం ఆగింది రాజమ్మ. చూసావుట్రా రాముడు చిట్టి తల్లి తెలివితేటలు? నిన్న నన్ను దూడ అంబా అని ఎందుకు అరుస్తుంది అని అడిగితే ఆకలేసి అమ్మను అలా పిలుస్తుందని చెప్పా. అందుకని పొద్దున్నే దూడకు ఆకలేసి అరుస్తోందని తాడు ఊడదీసింది. మొహం ఇంత చేసుకుని కొడుక్కి చెప్పింది. మనవరాలి ముచ్చట్ల గురించి చెప్పేటప్పుడు ఆవిడ మొహంలో ఆనందం ఒకటే రెపరెపలాడిపోతుంది. ఆవిడ కొడుకుతో ఎప్పుడు మాట్లాడినా ఆ మాటల్లో రెండే విషయాలు చోటు చేసుకుంటాయి: పొలం అచ్చట్లు, చిట్టి తల్లి ముచ్చట్లు. చిట్టి తల్లి ఏం చేసినా ఆమెకు అపురూపంగా ఆశ్చర్యంగా ఉంటుంది మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు రామారావు. వంటగదిలో ఉన్న విమలకి అత్తగారు మురిసిపోతూ చెప్పిన మాటలు వినిపించాయి. మండుతున్న పొయ్యిలా మనసు భగభగలాడింది. విసురుగా వచ్చి చిట్టితల్లి వీపు మీద ఒక్కటేసి కుర్చీలో కోలేసింది లోపలకు లాక్కు వెళ్ళి. ఆ గొడ్ల చావిడిలోకి ఎందుకు తగలడ్డావు? ఆవులతో దూడలతో నీకేంటి పని? పాలు పితుక్కోవటం, పిడకలు చేసుకోవటం, ఇదే రాత దేవుడు నీ మొహాన్ని రాసినట్టున్నాడు. అందుకే నీకు ఇలాంటి బుద్ధులు.
అందరికీ వినిపించేటట్లు కేకలు వేసింది. రాజమ్మ నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. రోజూ ఉన్నదేగా, ఈరోజు కొత్తగా ఏం జరిగిందని పసిదాని మీద చేయి చేసుకుంది. మనసులో ఏదో పెట్టుకుని దాని మీద విరుచుకుపడింది. అత్త మీద కోపం దుత్త మీద చూపడం అంటే ఇదే కాబోలు అనుకుంటూ లోపలికి నడిచింది. పొయ్యి రాజేసి పాలు పడేసింది. రామారావు వరండాలో కూర్చుని పేపర్ చదువుకుంటుంటే చాట్లో బియ్యం పోసుకుని కొడుక్కు దగ్గరగా మెట్టు మీద కూర్చుంది. ఏమిట్రా రాముడు, కోడలు అదోలా ఉంటోంది, నువ్వేమైనా అన్నావా? ఉత్తపుణ్యానికే ఇందాక పసిదాని మీద విరుచుకుపడింది. రాత్రి కూడా అంతే, అమ్మీ అమ్మీ అనమని చెప్పి కోప్పడుతోంది. మొండిదానివి, నీ చేత ఒక్క మాట చెప్పించలేకపోతున్నాను అంటూ పిల్ల నెత్తి మీద ఒక్కటేసింది అంది రాజమ్మ. రామారావు నవ్వాడు. అమ్మీ కాదే బాబు, మమ్మీ అనమనయ్యి ఉంటుంది. సరేలే, ఏదో ఒకటి. ఇంతకీ సంగతి ఏంటంట అంటూ ఆరాధీసింది. కొడుకు చెప్పిన విషయం విని ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కుకుంది. 4 ఏళ్ల పసిపిల్ల హాస్టల్లో ఉండి చదువుకోవాలా? ఈ ఊళ్ళో బడి పనికిరాదా? కన్నతల్లి గుండె జాలి మమతా లేని రాతి బండైపోయిందా? నువ్వేమన్నావు? ఆత్రంగా అడిగింది కొడుకుని. ఒప్పుకోలేదనే ఆ కోపం. కొడుకు సమాధానం విని తేలిగ్గా నిట్టూర్చింది. ఎలిమెంటరీ స్కూల్ కాకపోతే శర్మగారి బడికి పంపిద్దాం. ఆయన కూతురు బిఏ చదివిందిగా, ఆ అమ్మాయి పాఠాలు చెప్తోందట, ఇంగ్లీష్ చెప్పమందాం. ఏదైనా చెప్పిన వెంటనే ఇట్టే నేర్చుకుంటుంది మన చిట్టి తల్లి. రాజమ్మ అంటుంటే విసురుగా వచ్చి విమల కల్పించుకుంది. నా కూతుర్ని ఆ తాటాకుల బడిలో వెయ్యాలా? ఏ కాన్వెంట్లో చదివించుకునే తాహత లేదా మీకు? ఆ రాయుడు గారి కొడుకు పిల్లల్ని చదివించుకోవడానికి ఏకంగా పట్నంలో కాపురమే పెట్టాడు. నీ కొడుకు ఎలాగూ ఈ ఊరిని ఆ పొలాన్ని వదిలి రాడు. పోనీ పిల్లనైనా హాస్టల్లో పెట్టి చదివించుకోవడానికి వీల్లేదా? ఆ రాయుడు గారి కామేశం సంగతే చెప్పు. పెళ్ళాం పల్లెటూళ్ళలో ఉండలేనని గోల పెడితే పిల్లల చదువు వంకతో కాపురం పెట్టాడు అక్కడ. అందుకే ఏడాదికో ఎకరం అమ్ముకుంటున్నాడు. ఆ పిల్లలు సవ్యంగా చదివి ఏదో నౌకరీ చేసి తల్లి తండ్రి అని ఎంత పెడితే తప్ప చివరకు వాళ్ళకి తినటానికి ఎకరం కూడా మిగలదు. సొంతంగా చేసుకునే సేద్యానికి కమతగాళ్లతో చేయించేదానికి ఉన్నంత తేడా తల్లి తండ్రి ఆలనా పాలనలో పెరిగిన పిల్లలకి హాస్టల్లో పెరిగే వాళ్ళకి ఉంటుంది. ఎక్కడైనా అవే అక్షరాలు కందా. ఏ ఊరైనా చదువు ఒకటి కాదు, ఊరు ఊరికి మారిపోతుందా? డబ్బు ఎక్కువ ఖర్చు పెడితే చదువు గొప్పదైపోతుందా? పిండి కొద్దీ రొట్టె అన్నారు, అలాగే డబ్బు కొద్దీ చదువెందుకు కాదు అంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది విమల. ఈ చాదస్తపు ముసలావిడికి చదువులు ఈ రోజుల్లో ఎలా ఉన్నాయో తెలీదు, చెబితే అర్థం కాదు విసుక్కుంది మనసులో. పిచ్చి బాగానే తలకెక్కినట్టుంది రాజమ్మ గొణుక్కుంది మెల్లగా. సమయం వచ్చినప్పుడల్లా భర్తతో వాదన పెట్టుకుని తన పంతం నెగ్గించుకోవాలని విమల తాపత్రయపడుతోంది. విమలని ఆ ఆలోచన నుండి ఎలా తప్పించాలా అని రామారావు ఆలోచిస్తున్నాడు.
ఆ పెళ్లి ప్రయాణం లేకుంటే ఈ గొడవ వచ్చేది కాదేమో అనుకున్నాడు. అంతకు 2 రోజుల ముందు రామారావు విమల చిట్టి తల్లితో పక్కనున్న బస్తీకి బంధువుల పెళ్లికని వెళ్ళారు. ఆ ఊళ్ళోనే ఉంటున్న పెళ్లికి వచ్చిన విమల పెద్దమ్మ కూతురు లత ఆ రోజు వాళ్ళ అబ్బాయి సునీల్ పుట్టినరోజని ముహూర్తం కాగానే వాళ్ళింటికి బలవంతం చేసి తీసుకెళ్ళింది. వీళ్ళు వెళ్ళేసరికి లత పిల్లలిద్దరూ కాన్వెంట్కి వెళ్ళడానికి రెడీ అయి ఉన్నారు. యూనిఫాము, బూట్లు, టీ, టిఫిన్ బాక్సులు, పుస్తకాల బ్యాగ్స్ హంగు ఆర్భాటంగా తయారై మమ్మీ టాటా అని చెబుతూ రిక్షాలెక్కి స్కూలుకు వెళ్తుంటే విమలకి చాలా ముచ్చటగా అనిపించింది. సాయంకాలం లత కొడుకు సునీల్ తన ఫ్రెండ్స్ని నలుగురు ఐదుగురిని తీసుకొచ్చాడు. లత భర్త శంకర్ ఫ్రెండ్స్ కూడా కొంతమంది తమ పిల్లలతో పార్టీకి వచ్చారు. పార్టీ జరుగుతున్నప్పుడు ఆ పిల్లలు I want one more aunty, please, no thanks, I don't talk it ఇలాంటి చిన్న చిన్న మాటలు మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా అపురూపంగా ఉంది విమలకు. ఎంతైనా కాన్వెంట్లో చదివే పిల్లల కళ వేరు అనుకుంది మనసులో. లత కొడుకు సునీల్ వారపత్రిక తెచ్చి ఏదో బొమ్మను చూపించి ఇదేం సినిమా మమ్మీ అని అడిగితే పేరు చెప్పి 50 రోజుల ఫంక్షన్ జరిగింది ఆ సినిమాకి అని వివరం చెప్పింది లత. 50 అంటే ఎంత అన్నాడు మళ్ళీ. 50 అని చెప్పి ఒక కులాసా నవ్వు నవ్వి వీళ్ళకి తెలుగు రాయడం చదవడం కూడా రాదు అంది విమలతో. మరి తెలుగు రాకపోతే ఫెయిల్ అవ్వరా? సందేహం వెలిబుచ్చింది విమల. వాళ్ళ కాన్వెంట్లో తెలుగు వచ్చినా రాకపోయినా అస్సలు పట్టించుకోరు. ఆ సబ్జెక్ట్లో మార్కులు రాకపోయినా ఫెయిల్ అవ్వరు అంది లత. అదే ఆ కాన్వెంట్లో ప్రత్యేకత అన్నట్లు. ఈ ఊరు మొత్తం మీద మా పిల్లలు చదివే వికాస్ కాన్వెంట్లోనే ఫీజులు ఎక్కువ తెలుసా? కొంచెం గర్వంగా చెప్పి ఆ కాన్వెంట్లో సీట్ల కోసం ఎలాంటి రికమెండేషన్లు ఉపయోగించింది, ఎంత డొనేషన్ ఇచ్చింది, ఆ పాటలన్నీ గొప్పగా వర్ణించింది. ఇక సంభాషణ కాన్వెంట్ చదువుల మీదకు వెళ్ళింది. వికాస్ కాన్వెంట్లో పిల్లలు చదువుకోవడం తల్లిదండ్రులకి ప్రెస్టేజ్ అని అందరూ అంగీకరించి లతా శంకరు అదృష్టవంతులని ఏకగ్రీవంగా తీర్మానించారు. ఆ తర్వాత వాళ్ళ పిల్లలు చదివే కాన్వెంట్ గురించి అంతే యథాశక్తి వివరించారు. మా కాన్వెంట్లో పిల్లలు పుట్టగానే అప్లై చేస్తే వాళ్ళకి 4 ఏళ్ళు వచ్చేసరికి కానీ సీట్ ఇవ్వరని ఒకరంటే, మా కాన్వెంట్లో అయితే పుట్టకముందే ప్రెగ్నెన్సీ రాగానే అప్లై చేయాలని మరొకరు, మా పిల్లలు చదివే కాన్వెంట్లో బూట్లు పాలిష్ చేసి లేకపోయినా బట్టలు ఐరన్ చేసినవి లేకపోయినా వెంటనే వెనక్కి పంపించేస్తారని ఇంకొకరు చెప్పుకొచ్చారు. ఆ కాన్వెంట్ చదువుల వైభవాన్ని విమల ఒళ్ళంతా చెవులు చేసుకుని ఆసక్తిగా వినింది. రామారావుకు మాత్రం చాలా చిరాగ్గా అనిపించింది. ఇంగ్లీష్కి ప్రాముఖ్యత ఉంది నిజమే, దీన్ని ఎవరూ కాదనరు. కానీ తెలుగు వాళ్ళ పిల్లలకి తెలుగు రాకపోవటాన్ని చిన్నతనంగా అనుకోకుండా అదే ఒక ప్రత్యేకతగా ఫీల్ అవుతున్నారేమిటా అని ఆశ్చర్యపోయాడు. స్కూల్లో తెలుగు సరిగా చెప్పకపోతే వీళ్ళకి ట్యూషన్ ఉంది కదా, ఇంటి దగ్గర ఎందుకు చెప్పించడం లేదు? రామారావు అడిగాడు. ఆ ట్యూటరు ఆంగ్లో ఇండియన్, ఆమెకే తెలుగు సరిగా రాదు, ఇక వీళ్ళకేం చెబుతుంది? నన్ను ఆయన ఆఫీసు నుండి వచ్చారా అని అడగటానికి అది ఆఫీసు నుండి వచ్చింది అని అడుగుతుంది. పకపక నవ్వుతూ లత చెప్పింది. అంతా నవ్వారు. మా పిల్లలు అంతే, telugu పుస్తకాలు ముట్టుకోరు అసలు. అదేమిటో telugu అంటే ఎలర్జీ వాళ్ళకి, ఒక ఆమె చెప్పింది. ఆ తర్వాత నలుగురు ఐదుగురు పిల్లలు వాళ్ళ స్కూళ్ళల్లో నేర్పించిన రైమ్స్ యాక్షన్ చేస్తూ చెప్పారు. ఒక్క మాట అర్థం కాకపోయినా వాళ్ళు ఏదో అస్సా బస్సా అంటూ చెబుతూ ఉంటే విమల ముగ్ధురాలైపోయింది. అంత చిన్నపిల్లలు ఇంగ్లీష్లో చెబుతున్న విషయమే గొప్పగా అనిపించింది. ఎవరో చిట్టితల్లిని ఏమైనా చెప్పమని అడిగితే కళ్ళు ఇంత చేసుకుని అందరినీ చూస్తూ కూర్చుందే తప్ప నోరు విప్పలేదు. కొత్తగా బోలు మనుషుల మధ్య బెరుగ్గా ఉందేమో అనిపించింది. విమలకు కోపం వచ్చేసింది. ఆ వచ్చిన telugu పద్యాలైనా చెప్పచ్చు కదా అని మనసులో విసుక్కుంది. మళ్ళీ వీళ్ళందరి ముందు ఆ telugu పద్యాలు చెప్పకపోవడమే మంచిదిలే అని సరిపెట్టుకుంది. ఎవరో పేరు అడిగితే చిట్టి తల్లి అని చెప్పింది. తన పేరు సుశీల అని చిట్టి తల్లికి గుర్తుండదు. రాజమ్మ చిట్టి తల్లి అని పిలుస్తుంటే ఇంట్లో వాళ్ళకి ఊళ్ళో వాళ్ళకి ఆ పేరే అలవాటైపోయింది. అక్కడంతా తమ పిల్లల్ని స్వీటీ, ట్వింకిల్ అని ముద్దు పేర్లతో పిలుస్తుంటే చిట్టి తల్లి, పిచ్చి తల్లి అని పేరు పెట్టిన అత్తగారి మీద అకస్మాత్తుగా ఆగ్రహం కలిగింది విమలకి. ఒక ఆమె వాళ్ళ అబ్బాయి పేరు శశికాంత్ అయితే శశి అని పిలవడం గమనించింది. ఇక నుండి తను కూడా చిట్టి తల్లి అని పిలవకుండా షీలా అని పిలవాలని నిర్ణయం చేసుకుంది. చిట్టి తల్లిని ఇంకా స్కూల్లో చేర్పించలేదా అని ఒక ఆమె ఆశ్చర్యం వెలిబుచ్చింది. విమల చిన్నబుచ్చుకుంది అదేదో తప్పైనట్టుగా. వాళ్ళ ఊర్లో కాన్వెంట్ లేదు కాబట్టి రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పించమని ఇంకొకరు ఉచిత సలహా ఇచ్చారు. ఇంకొక ఆమె చిట్టి తల్లి వయసున్న తన పిల్లలిద్దరినీ ఊళ్ళోనే అయినా హాస్టల్లో చేర్పించానని, ఇంట్లో పిల్లలు గారాబంతో పాడైపోతారని, అక్కడైతే క్రమశిక్షణ నేర్చుకుంటారని చెప్పుకొచ్చింది. అంతేనా లేక పిక్నిక్లకు పార్టీలకు తిరగడానికి అడ్డొస్తారనా? చిరాగ్గా మనసులోనే విసుక్కుంటూ అక్కడి నుండి లేచి లోపలికి వెళ్ళిపోయాడు రామారావు. కానీ ఆ సలహా అద్భుతంగా నచ్చింది విమలకు. తను పుట్టి పెరిగింది పల్లెటూరులో, హై స్కూల్ చదువుతో ఆగిపోయింది. పల్లెటూరులో కాపురం వెలగబెడుతుంది. తన కూతురు కూడా తనలాగే అయిపోవాలా? అంతా అంతంత డబ్బు ఖర్చు పెట్టి కాన్వెంట్లో చదివించుకుంటుంటే వాళ్ళంతా కలెక్టర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు అయిపోతే తన చిట్టి తల్లి మామూలుగా ఉండిపోవాలా? వీల్లేదు, ఏమైనా సరే కాన్వెంట్లో చేర్పించాలి. మనసులో గట్టిగా ప్రతిన బూనుకుంది విమల. అందుకే ఇంటికి రాగానే తన నిర్ణయాన్ని చెప్పి పట్టుబట్టింది. రామారావు ఒప్పుకోకపోయేసరికి సత్యాగ్రహం మొదలుపెట్టింది. ఆ కోపంలో విమలకి తమ పద్ధతులు, జీవన విధానం అన్నీ మోటుగా అనాగరికంగా కనిపిస్తున్నాయి. అత్తగారు కొడుకుని రావుడు అని పిలుస్తుంటే రాముడు భీముడు అంటూ ఏమిటో ఆ పిలవడం, అంత వయసొచ్చిన కొడుకుని బాబు రాము అని పిలవకూడదు అని విసుక్కుంది భర్త దగ్గర. ఇంకా నయం ఏమండి రామారావు గారు అని పిలవాలని లేదు.
అమ్మ అలా పిలుస్తుంటే అమ్మ గుండెలోని ఆప్యాయతంతా ఆ పిలుపులోనే పలుకుతున్నట్లు నాపై చిలుకుతున్నట్టు ఉంది నాకు మాత్రం కవ్విస్తూ రామారావు అన్నాడు చిరునవ్వుతో. విమల చిటపట్లాడిపోయింది రోషంతో. ఆ ముసలావిడితో కూడా తిరుగుతూ పిల్ల కూడా మోటుదానిలా పల్లెటూరు గబ్బిలంలా తయారవుతోంది విసుక్కుంది విమల. ఆ మాటలకు రామారావులో వస్తున్న కోపం పొంగింది కానీ తమాయించుకున్నాడు. తల్లి అంటే రామారావుకి ఎంతో ప్రేమే కాదు, ఆరాధన కూడా. తండ్రి చిన్నతనంలోనే చనిపోతే రాజమ్మ తల్లి తండ్రి రామారావుని పెంచి పెద్ద చేసింది. ఒకసారి రామారావు బడి మానేసి స్నేహితులతో ఆటలాడాడని తెలిసి గంటసేపు ఎండలో నిలబెట్టి తను నిలబడింది. తప్పు చేసింది నేనేగా, నువ్వు కూడా ఎండలో ఎందుకు అంటే, పిల్లలు తప్పుదారి పడితే ఆ తప్పులో తల్లికి భాగం ఉందిరా అందుకు అని బదులు చెప్పి అలానే నిలబడింది. కొడుకుని ఎంత గారాబం చేసేదో తప్పు చేస్తే అంతగానూ దండించేది. ఆ రోజు నుండి రామారావు ఏనాడూ బడి మానలేదు. రాజమ్మ కూడా కొడుకుని 1000 కళ్ళతో కనిపెట్టేది. మాస్టర్లందరి దగ్గరకు వెళ్ళి ఎలా చదువుతున్నాడో వాకబు చేసేది. తెలియనివి చెబుతుండమని అభ్యర్థించేది. రాత్రుళ్ళు కొడుకు చదువుకుంటున్నంతసేపు మేలుకొనుండి గమనిస్తూ ఉండేది. ఆ వయసులో తల్లి వేసిన పునాదితోనే యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ సంపాదించాడు రామారావు. తల్లి దగ్గర నేర్చుకున్న ఆత్మవిశ్వాసంతోనే స్వతంత్రంగా వ్యవసాయం చేసుకుంటూ రైస్ మిల్లు నడుపుతూ ఊళ్ళో పెద్ద రైతుగా అందరి గౌరవం పొందుతున్నాడు. తను ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి తన తల్లే కారణమని నమ్ముతాడు రామారావు. అమ్మ పెంపకంలో చిట్టి తల్లి మాణిక్యంలా తయారవుతుంది. అది ఈ వయసులోనే అన్ని విద్యలు కథలు నేర్చుకున్నది అమ్మ దగ్గర కాదు. రామారావు మాటల్లో కళ్ళల్లో తల్లి పట్ల గల ప్రేమాభిమానాలు ప్రతిఫలించాయి. విమలకి భర్త చేదస్తానికి చిరాకు రెండింతలైంది. ఈవిడేమో ఉప్పు కప్పురంబు అంటూ వేమన శతకం నేర్పిస్తోంది, శర్మగారి బడికి పంపిస్తుందట. ఆయనేమో శ్రీరాముని దయచేతను అంటూ సుమతి శతకం నేర్పిస్తాడు. దాని చదువంతా నీతి శతకాలతో చతికిలబడుతుంది వ్యంగ్యంగా ఎత్తి పొడిచింది. అసలు నన్ను అడిగితే ఈ రోజుల్లో ఆ నీతి శతకాలను వల్లెవేయించి ఆ శతకాలలోని నీతులు, జీవిత సత్యాలు మనసుకు హత్తుకునేటట్టుగా నేర్పించకపోవడమే మనుష్యుల నైతిక ప్రవర్తన నానాటికి దిగజారిపోవటానికి గల కారణాల్లో ఒకటని నా అభిప్రాయం అన్నాడు నవ్వుతూ. చూడు విమల, ఆ లతా వాళ్ళు ఎంతసేపు తమ పిల్లలకి తెలుగు రాకపోయినా పర్వాలేదని అనుకుంటున్నారే కానీ తెలుగుదనం తీయదనం ఎంత నష్టపోతున్నారో గుర్తించటం లేదు. వాళ్ళంతా అక్కర్లేదనుకుంటున్న తెలుగులో చదవటం చిన్నతనంగా నువ్వు అనుకోవడం ఏం బాగాలేదు ఓర్పుగా నచ్చజెప్పబోయాడు రామారావు. మాటల్లో మిమ్మల్ని నేనేం గెలవగలను నిరాశపడింది. విమల మెడ చుట్టూ చేతులు వేసి అనునయించే ధోరణిలో అన్నాడు, మాటల్లో గెలవకపోతేనే మమకారంతో ఏనాడో నన్ను గెలిచావుగా. అయితే ఆ అధికారంతోనే అడుగుతున్నాను, చిట్టి తల్లిని లతా వాళ్ళ పిల్లలు చదివే కాన్వెంట్లో చేర్పించండి. నేనింతవరకు ఏ విషయంలో అయినా మీరు అత్తయ్య అవునన్నది కాదన్నానా అంది విమల పట్టుదలగా. రామారావు హతాశుడైపోయాడు.
విమల తన పట్టు వదలదని గ్రహించాడు. ఆ మర్నాడు తన ఫ్రెండ్ వెంకట్రావుకి వికాస్ కాన్వెంట్ ప్రిన్సిపాల్ తెలుసు అంటే తీసుకుని వెళ్ళాడు. అన్ని ప్రయత్నాలు చేసి వాళ్ళు అడిగినంత డొనేషను ఫీజులు కట్టి సీటు సంపాదించాడు. చిట్టి తల్లికి యూనిఫాము, రెడీమేడ్ డ్రెస్సులు, బూట్లు, బ్యాగు అన్నీ కొంటుంటే విమలకి ఎంతో ఉత్సాహంగా ఆనందంగా ఉంది. తన కూతురికి బంగారం లాంటి భవిష్యత్తును బ్యాంకులో డిపాజిట్ చేసి పెడుతున్నట్లే మహదానందపడిపోయింది. రాజమ్మ మాత్రం ఈ విషయం తెలిసి నవనాడులు కృంగిపోయినట్లుగా అయిపోయింది. చోద్యం అంటూ గోల పెట్టింది. రాముడు, 5-6 ఏళ్ల వయసు వచ్చే వరకు తల్లి ఒడిని మించిన బడి లేదన్నారు. దాని చదువుకు అప్పుడే ఏం తొందరొచ్చిందని పొరుగుళ్ళో ఉంచాలి. అది ఒక్క రోజన్నా అమ్మను విడిచి వాళ్ళ అమ్మమ్మ గారింట్లో అయినా ఉండలేదు ఎప్పుడు. తిప్పి తినిపిస్తే గానీ అన్నం తినని పసిపిల్లరా అది. చదువు పేరుతో దూరం చేయకండిరా. తల్లి తండ్రి లాలింపు బుజ్జగింపు పిల్లలకు కావాల్సింది ఈ వయసులోనే. వాళ్ళ ముద్దు ముచ్చట్లు మనం చూసుకునేది ఈ వయసులోనే. చుట్టం వచ్చినట్లుగా సెలవులకు వచ్చిపోతుంటే అనుబంధాలు ఏముంటాయిరా? తల్లి వాదంలోని నిజాన్ని రామారావు కాదనలేడు. అలా అని విమల కోరికను కాదని ఇంట్లో గొడవల్ని భరించేందుకు సిద్ధంగా లేడు. తన బాధను తనలోనే దాచుకుని రాయిలా మౌనంగా ఉండిపోయాడు. చిట్టి తల్లికి కావలసినవన్నీ ఇచ్చి మళ్ళా వారం 10 రోజుల్లో వచ్చి చూస్తామని ప్రిన్సిపాల్కి చెప్పొచ్చారు. చిట్టి తల్లి వెళ్ళాక ఆ ఇల్లు మౌనముద్ర దాల్చినట్లుగా అయింది. ఆ ఇంట్లోని పెద్దవాళ్ళు ముగ్గురిని కలిపించిన మధురాతి మధురమైన పూలబంధమేదో వాడిపోయినట్లుగా ఒకరికొకరు సంబంధం లేని మనుష్యుల్లా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు మౌనంగా. ఇల్లంతా గిరగిరా గిలకలా తిరుగుతూ చిలకలా ఎప్పుడూ ఏవో కబుర్లు చెబుతుండేది చిట్టి తల్లి. జిలిబిలి పలుకుల జాబిల్లిలా, బులిబులి నవ్వుల పాలవెల్లిలా అందర్నీ పరవశింపజేసిన చిట్టి తల్లి సందడినంతా తనతోనే పట్టుకెళ్ళిపోయింది. ఏ పని చేస్తున్నా రాజమ్మకి నిరంతరం చిట్టి తల్లిని గురించిన ఆలోచనలే. ఉయ్యాల్లోని పసివాడు ఏడుస్తుంటే ఏడవకురా తమ్ముడు అంటూ ఉయ్యాల ఊపుతూ నాయనమ్మను అనుకరిస్తూ రామాలాలి మేఘశ్యామలాలి అంటూ ఆరిందాలా ముద్దుగా పాడే చిట్టి తల్లి పనసకాయ కోస్తుంటే పచ్చపచ్చన తల్లి పసిడి పిల్లల తల్లి, తల్లిని చీలిస్తే తీయని పిల్లలు ఏమిటో చెప్పుకో చూద్దాం అంటూ తను చెప్పిన పొడుపు కథ తనకే చెప్పే చిట్టి తల్లి. పెరుగు చిలుకుతుంటే వచ్చి చేయి చాపి నిలబడినప్పుడు ఏం కావాలంటే దోసెడు నీళ్లలో జలకాలాడే దొరసాని అంటూ తెలివిగా అడిగి చిన్న వెన్నముద్దను పెట్టించుకు తినే చిట్టి తల్లి కళ్ళ ముందు కదులుతుంటే చెమ్మగిల్లిన కళ్ళను చెంగుతో తుడుచుకుంటూ మనసు చిక్కబట్టుకుంటోంది రాజమ్మ. ఈ ఇంటి మురిపాల మొలకను తీసుకెళ్లి మరొక చోట పెట్టారు. అక్కడ వేళ్ళు ఉంటుందా, ఉండగలుగుతుందా? ఈ ఆలోచనలతో ఎప్పుడూ దిగులుగా ఉంటోంది రాజమ్మ. పగలంతా నాన్నమ్మతో తిరిగినా నిద్రపోయేటప్పుడు తప్పనిసరిగా అమ్మ మీద చేయి వేసి గానీ నిద్రపోయేది కాదు చిట్టి తల్లి. మనసులోని దిగులు కాన్వెంట్లో గొప్ప చదువు చదువుకుంటోంది అనే భావనతో దిగమింగుతోంది విమల.
నిద్ర లేవగానే తండ్రి పక్కలో చేరి నాన్నమ్మ దగ్గర విన్న కథలన్నీ వచ్చి రాని మాటలతో చెప్పేది. తండ్రి ఎంతో శ్రద్ధగా మైమరచి వింటుంటే, నాన్నమ్మ నీకు ఈ కథలన్నీ చెప్పలేదా అని అడిగేది. రామారావు కూడా, లేదమ్మా, నాన్నమ్మకి నువ్వంటేనే ఇష్టం, అందుకని నీకు చెబుతోంది, అయినా నువ్వు నాకు అవన్నీ చెబుతున్నావుగా అంటూ నవ్వేవాడు. ఆ జ్ఞాపకాలతో మనసు బరువెక్కుతుంటే అస్థిమితంగా రోజులు గడుస్తున్నాయి అతనికి. అక్కడ చిట్టి తల్లి, తల్లి తండ్రి తనని అక్కడ ఎందుకు వదిలిపెట్టారో అర్థం కావడం లేదు. గట్టిగా ఏడవడానికి కూడా భయమేసి బెంగ బెంగగా బెరుకు బెరుగ్గా ఉంటుంది. ఆగలేక ఆకలికి రెండు ముద్దలు తింటోంది. రాత్రిపూట మెలకు వచ్చినప్పుడు అమ్మ కనిపించక ఆయా కసురుతుందేమోననే భయంతో మెల్లగా ఏడ్చేడ్చి నిద్రపోతోంది. ఏమడిగినా అమ్మ కావాలి అనే ఒకే ఒక మాట అంటోంది దీనంగా చూస్తూ. ఆ రోజు అసలే చిరాగ్గా ఉన్న టీచరు చిట్టి తల్లి ప్రవర్తనతో విసిగెత్తి, నీకు అమ్మ కావాలి, మీ అమ్మకేమో నువ్వు అక్కర్లేదు, ఇక్కడ పడేసి వెళ్ళింది అని చిరాకు పడింది. ఆ మాట చిట్టి తల్లి మనసులో బలంగా గుచ్చుకుంది. అమ్మ తనని ఇక్కడ ఎందుకు వదిలేసింది? నాన్న నానమ్మ ఎవరూ ఎందుకు కనిపించడం లేదు? అమ్మతో జట్టు ఢీకొట్టాలి, నాన్నమ్మ జట్టే ఉంటానని చెప్పాలి, అమ్మ దగ్గరకు వెళ్ళాలి. ఆ పసి మనసులో అస్తమాను ఇవే ఆలోచనలు. నిద్రలో కూడా అమ్మా అన్న పలవరింతలే. ప్రిన్సిపాల్ అన్ని క్లాసులు తిరుగుతూ చిట్టి తల్లి గురించి అడిగింది టీచర్ని. ఈ 4-5 రోజుల్లో ఎప్పుడు పలకరించినా అమ్మ కావాలి అనే మాట తప్ప మరొకటి చెప్పలేదని టీచర్ ఇంగ్లీష్లో చెప్పింది. ప్రిన్సిపాల్ చిట్టి తల్లి దగ్గరకు వచ్చి, నీకు మమ్మీ కావాలా అని అడిగింది. కాదని తలూపింది. అమ్మ కావాలి అంది. అలాగే మీ అమ్మని రమ్మంటాలే అంటూ బుజ్జగించి, టెంపరేచర్ ఉన్నట్టుందే అని హాస్టల్కి పంపి డాక్టర్కి ఫోన్ చేసింది. ఒకసారి వచ్చి చూసి వెళ్ళమని కార్డు రాసి పడేసింది రామారావుకి. ఆ కార్డు అందుకుని రామారావు విమల ఆదుర్దాగా ప్రయాణమయ్యారు. బెంగతో జ్వరం వచ్చిందేమో, ఇంటికి తీసుకొచ్చేస్తాం, ఎంత మనసు సరిపెట్టుకుందామన్నా నా వల్ల కావడం లేదు అన్నాడు రామారావు తల్లితో బయలుదేరే ముందు. అంత డబ్బు ఖర్చు పెట్టి ఇప్పుడు అని విమల ఏదో అనబోతుంటే, ఇక నువ్వు మాట్లాడకు అని కసురుకున్నాడు. రాజమ్మ మనసు పొంగుతున్న పాలసముద్రమే అయింది. చిట్టి తల్లికి ఇష్టమైన పిండి వంటలు చేసి ఉంచాలని హడావిడిగా వంటగదిలోకి చొరబడింది వాళ్ళు వెళ్ళగానే. అక్కడ చిట్టి తల్లి ఆయా నిద్రపోతుంటే పక్క మీద నుండి లేచి బయటకు వచ్చింది. ఎవరికూ కనిపించకుండా క్రోటన్ మొక్కల వెనక నక్కి హాస్టల్ గేట్ నుండి స్కూల్లోకి వచ్చింది. అప్పుడే బెల్ మోగడంతో ఇంటికి పోతున్న పిల్లల గుంపులో కలిసి స్కూల్ బయటకు వచ్చేసింది. జ్వరంతో నీరసంగా ఉన్నా అమ్మని చేరుకోవాలనే ఆరాటంతో తడబడే అడుగుల్ని కూడదీసుకుంటూ వడివడిగా అడుగులు వేసింది. ఒంటరిగా వస్తోన్న చిట్టి తల్లిని, చెవులుకున్న చిన్న బంగారు రింగుల్ని రిక్షా సోములు ఆశగా చూశాడు. పలకరించి అమ్మ కోసం ఊరు వెళ్తోందని తెలుసుకున్నాడు. తను పంపిస్తానని చెప్పి బస్టాండుకు తీసుకొచ్చాడు. టికెట్ కొనాలి పాప, ఇవిస్తే గాని ఇవ్వరని మెల్లగా చెప్పి చెవిరింగులు తీసేసుకున్నాడు. బస్సుని దూరం నుండి చూపించి, అదెక్కితే మీ ఊరు వెళ్తావు పాపా అని చెప్పి వెనక్కి తప్పుకున్నాడు. విమల రామారావులు దిగిన బస్సులోనే చిట్టితల్లి జనంతో కలిసి ఎక్కబోయింది ఆరాటంగా. జ్వరంతో నీరసంగా ఉన్న చిట్టితల్లి పట్టుదప్పి పైమెట్టు మీద నుండి దబ్బున కింద పడిపోయింది. అక్కడ నేల మీద ఉన్న రాతికి తల తగిలి అమ్మా అన్న ఆక్రందనతో మైకంలోకి జారిపోయింది. అయ్యో అంటూ అంతా చేరుతుంటే రిక్షా బేరం చేస్తున్న విమల రామారావు వచ్చి చూశారు. చిట్టితల్లి అక్కడికి ఎందుకు ఎలా వచ్చిందో అర్థం కాక షాక్ తగిలిన వాళ్ళ రామారావు నిలబడిపోయాడు. నిలువెల్లా నీరయ్యి కన్నీటి ఏరయ్యి నా చిట్టి తల్లి అని అరుస్తూ విరుచుకు పడిపోయింది విమల. హాస్పిటల్ బయట అందరూ నిలబడి ఎదురు చూస్తున్నారు, డాక్టర్ ఏం చెబుతాడా అని. అమ్మ కోసం ఆరాటపడిన చిట్టి తల్లి తల్లిని చూసుకుంటుందా? టీచర్ మౌనంగా రోదిస్తుంది. మా చిట్టి తల్లి మళ్ళీ అమ్మా నాన్న అని పిలుస్తుందా? మా నట్టింట అడుగు పెడుతుందా? శోకమూర్తుల్లా రామారావు విమలా కూర్చున్నారు. గాలి కూడా ఆగి ఆగి జాలి జాలిగా వీస్తోంది. కథ పేరు అమ్మ కావాలి. రచించిన వారు గోగినేని మణి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.